టైం ఎక్కడ తీసుకున్నారబ్బా?
గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ రాజయోగి గురు శిష్యం విద్యానంద దీక్షితం మానసగల్లు వెంకనార్యం సద్గురు తే నమో నమః. పరమాత్మ స్వరూపులైన ఆత్మీయ గురుబంధు సోదరులారా, మరి వయోవృద్ధులారా, అందరికీ నమస్కారములు చేసి నేను సామాన్యంగా ఒక 5 నిమిషాలలో పెద్దలు చెప్పినారు. ఈడ మా పెద్ద కూర్చున్నాడు, వాళ్ళ పెద్దలు, మా పెద్దలు వీళ్ళందరూ చేసి చెప్తున్నారు. అంటే నేను కొంచెం నమస్కారం చేసి చెప్తున్నాను. ఈ బోధకి రావాలంటే నేను మర్చలేను. ఎందుకనగా నర్సరెడ్డి అయ్యా నాకు చాలా పానం చేస్తుండే. ఒకసారి నీరుపల్లిలో బోధ చెప్పురా, నీవే మొదలు చెప్పాలరా, నేను అదే చెప్పు. ఫస్ట్ కొంచెం ఒక 5-6 జనం ఉండ్రి అప్పుడు, నీవే మొదలు చెప్పాలరా అని చెప్పి నేను చెప్పినాక మళ్ళీ అయిపోయినాక మళ్ళీ నీ చెప్పు అంటే చెప్పు. అట్లా అయ్యా నా మీద చాలా పానం ఉండదు. దాని గురించే అయ్యాని వచ్చి చెప్పుకుంటే కూడా పోవాలని అనిపిస్తుండదు. అట్లాగనే మా గురువుగారు ఒక సపరేట్ ఒక రూమ్ చేసిండే. ఆ రూమ్లో ఎవరు పోయలేకుంటే వారంకి ఒకసారి నేను పోతుంటే దాని గురించి ఒక విషయం చెప్తానండి, మీరు బాగా తెలుసుకునండి. అందరిలో ఉండేటటువంటిదే చెప్తాను, లేనిది కాదు, అందరిలో ఉండేదే. నేను చెప్పబోయే విషయం ఏమనగా రాజయోగి నిర్ణయము. ఏమి ఇది? సృష్టి స్థితి లయములకు కారణమగునది. చూపు చూచున్నది, చూడబడుచున్నది. అది ఏదో, అదే ఎరుక, అదే సచ్చిదానందము, అదే బ్రహ్మము, అదే సర్వము, అదే కోటి సూర్య ప్రకాశము. ఒక్క సూర్యుని ప్రకాశంకి అంత తల్లడిచ్చిపోతామే. మనలోన కోటి సూర్య ప్రకాశం ఉన్నది కదా, మళ్ళీ ఎట్లా ఉండరు? బాగా తెలుసుకున్నలా అందరూ. ఎవరు నాను తెలుసుకునిందే కాదు, మా పెద్దలు చెప్పినారు, నాను అట్లనే పట్టుకున్నాను దాన్ని. ఒక్క సూర్యుని ప్రకాశం వచ్చే తల్లడిచిపోతాం. కోటి సూర్య ప్రకాశం మనందరం ఉన్నది కదా, అది ఏది? దాని గురించి మా గురువు గారు ఒక్కరే కాదు చెప్పేది. ఈ రాయచూరులో బాలరామ పంతులు మహాత్ములని నాకు కానీ 24 ఏళ్ళే ఖలాస్ అయినాడు ఆయన. ఆయన చెప్పినాడు, ఏమంటే చెప్పినాడు, పాద చక్రము ఏంటంటే తనలో ఉన్నదిరా బ్రహ్మము, తనలో ఉన్నదిరా, తనలో ఉన్నది తానయ్యే ఉన్నది. తనమున మనమున తరించే వారికి, తనము మనము నన్ను ఎట్లున్నను ఏమునని తెలుసుకున్న వారికి మాత్రము అది తెలుస్తుంది, లేకుంటే ఎవరికి తెలియదు. దాని గురించే పెద్దలు కూడా రాసినారు, అంతఃకరణమే సృష్టి స్థితి లయములకు కారణమగునేది. అంతఃకరణం అనగా ఏది? అదే ఆత్మస్వరూపము. అదే ఇంతవరకు చెప్పిన కదా, చూసినది చూడబడుతున్నది ఏదో అదే, అదే ఎరుక. ఎరుకనగా సచ్చిదానందమనగా తాను తెలియకుండగా, తాను తెలియక లేక సర్వమును తెలుపుతున్నదంట అది. మళ్ళీ అది ఎక్కడున్నది ఎట్లున్నది అని అడిగితే ఏం చెప్తావు? అది నీలోనే ఉండదు కదా, అది ఎట్లున్నదంటే ఏమి చెప్తావు? ఏమి చెప్పనీకి రాదు. దాని గురించి బాలరామ పంతులు మహాత్ములు చెప్పినాడు. ఏమని చెప్పినాడు? ముట్టరాకను ఏమిట పట్టుబడక, చెప్పరాకను ఎవరిచే చూపరాక, బట్టబయటగా విహరించు బ్రహ్మపదం అంటాడు. నీలోన బట్టబయటనే ఉన్నది, నీలోనే ఉన్నది ఆ మహాత్మము, ఆ ఎరుక, ఎరుక అనేటటువంటి నీలో ఉన్నది. కన్నడలో కూడా చెప్తున్నారు, శివ నిన్నెల్లానా ನೀ ನೋಡಿಲ್ಲ ఎల్లి ఉడకదిరిల్ల అంటాడు. ఇంకొకరు చెప్పినారు, మా అయ్యగారు చెప్తుండే ఈ మాట, బ్రహ్మవు నీనేలో, బ్రహ్మవు నీనేలో, బ్రహ్మవు నీనెందు నంబలే దొరియే అంటాడు. బ్రహ్మవు నీనెందు ನಂಬಲೆ ದೊರೆಯೇ, ಕಣ್ಣಿನ ವ್ಯಾಪಾರ ಮೂಗಿನಲ್ಲಿಲ್ಲ, ಮೂಗಿನ ವ್ಯಾಪಾರ ಕಣ್ಣಿನಲ್ಲಿಲ್ಲ, సకల వ్యాపారము నిన్నదే ఎల్ల. ఏమి మాట బాగా తెలుసుకునండి. దీన్ని బాగా ఎవరు అందరిలో ఆడిపిల్లలైనా మగపిల్లలైనా అందరికీ తెలిసిందే. ఇది సామాన్య మానవ కాదు. ఆడపిల్లలంటే సామాన్యులు కాదు. ఆడపిల్లలంతా శ్రేష్టము, మగపిల్లలు లేరు. దాని గురించే మా అమ్మ 10 మందికి కానిపోయినది, నలుగురు చచ్చిపోయినారు, ముగ్గురు ఉండరు. దానికి మా గురుగారు చెప్తుండే, గురువు అంటే ఎట్లా ఉంటాడయా ఎట్లా ఉంటాడయా అంటే బాలర భావము, 8 ఏళ్ళ కింద పిల్లలు భావము ఉన్నట్లు ఉంటాడు గురువు. ఊక ఆశలు ఆకాంక్షలు ఉంటే గురువు కాదా అంటాడు, వాళ్ళ గురువు కాదు అంటాడు. అట్లా బాలర భావము ఉన్నట్లు ఉంటే వాడు గురువు అంటాడు. దాని గురించే తల్లి గురించి ఒక పాట రాసినాను. ఏమంట రాసినాను? కన్నడలో రాసినారా దేవదుర్గం దగ్గర. ತಾಯಿ ನಿನ್ನ ಉಪಕಾರವನ್ನು ಮರೆಯಲೆಂತು నానని రాసినాడు. నాను ఈ రాంపురం మాయమ్మనే వచ్చిండే మా ఇది గురువుకి, గురువు పిల్లలకి గురువు ఉండరు కదా, శాలే చెప్తున్నారు కదా, ఆ శాలకి పెద్ద పెద్ద గ్రంథాలలో ఇస్తాను, పెద్ద పెద్ద ఇప్పటికీ ఇస్తాను. 18 ఏళ్ళ నేను మా గురువు చెప్పినప్పటి నుండి ఇస్తాను. గురు భావనము పిల్లల భావము ఒకటే అంటే, తల్లి భావనము ఒక గురువు భావనం తీర్పాలంటే చాలా కష్టం అంటే అని చెప్పినాడు. వాళ్ళు నన్ను ఏమన్నా కొంచెము ఉపన్యాసం చెప్పాయా అంటే ఏం చెప్పాలా వాళ్ళకి? వేదాంతంలో నన్ను ఏమి చెప్పాలా? వాళ్ళు చెప్తే ఏం అర్థమవుతుంది వాళ్ళకి? అట్లని నాను తాయి గురించి, తల్లి గురించి ఒక పాట రాసినాను. ತಾಯಿ ನಿನ್ನ ಋಣವ ತೀರಲು ಎಷ್ಟೋ ಜನ್ಮ ಸಾಲದಮ್ಮ, 9 ತಿಂಗಳು ಎನ್ನನ್ನು ಹೊತ್ತು ಎಷ್ಟು ನೋವು ಪಡೆದೆಯಮ್ಮ, ನಾನೀ ಭವಕ್ಕೆ ಬರುವಾಗ ಎಷ್ಟೋ ಕಷ್ಟ ಪಡೆದೆಯಮ್ಮ, ಕಂದನ ಹುಟ್ಟಿದನೆಂದ ಪ್ರೀತಿಗೆ ಕಷ್ಟವೆಲ್ಲ ಮರೆತೆಯಮ್ಮ. పిల్లగాడు పుట్టినంతటికే 9 నెలలు తల్లి మోసి, మీరు అందరూ ఉండరు కదమ్మా, సక్రమంగా చెప్పండి. 9 నెలలు మోసి ఎంత కష్టపడి ఉంటారో, మళ్ళీ పిల్లగాడు పుట్టేటప్పుడు కూడా ఎంత కష్టమైంటుందో, ఆ పిల్లగాడు పుట్టాడనే తడికి ఎంత ఖుషి వస్తుందో మీరే చెప్పండి. ఖుషి వస్తుందా లేదా? ఎంత కష్టపడినా కూడా ఆ కష్టం అంతా మర్చిపెట్టి ఖుషి వస్తుంది. అలాగనే ఇంకొక నుడిగి పాడతాడు, ఒకడే కొడుకుంటాడు. దీని అర్థం ఏమంటే ఒకడే కొడుకుంటాడు, పెద్ద చేస్తుంది, పెళ్లి చేస్తుంది, పెళ్లి చేసినాక అకస్మాత్తు తీరిపోయిస్తుంది. తీరిపోయినప్పుడు కొడుకు ఏడుచుకుంటా అంటాడు ఈ మాటలు. మళ్ళీ ఏమని చెప్తాడు వాడు? ತಾಯಿ ನಿನ್ನ ಉಪಕಾರವನ್ನು ಮರೆಯಲೆಂತು ನಾನು అంటాడు కదా. ಎನಗೆ ಕಾಯಿಲೆ ಬಂದಿತೆಂದರೆ ನಿದ್ದೆಗೆಟ್ಟು ಕುಳಿತೆಯಮ್ಮ. ಕಾಯಿಲೆ ಅಂದರೆ ಮೈಸೂರು ಭಾಷೆ వాడు కాయిಲೆ అంటాడు జ్వరంకి. ಎನಗೆ ಕಾಯಿಲೆ ಬಂದಿತೆಂದರೆ ನಿದ್ದೆಗೆಟ್ಟು ಕುಳಿತೆಯಮ್ಮ, ಎನಗೆ ಕೆಮ್ಮು ಆಯಿತೆಂದರೆ ಸಪ್ಪನನ್ನ ಉಂಡೆಯಮ್ಮ. ಮುಖವ ನೋಡಿ ಕೆನ್ನಿಗೆ ಮುತ್ತು ಕೊಟ್ಟೆಯಮ್ಮ. ಕೆನ್ನಿಗೆ ಎನಗೆ ನಿಮಗೆ ఆయితమ్మ అంటే పిల్లగానికి జ్వరం వస్తే మీకు నిద్ర వస్తుందమ్మా? ఎవరికన్నా నిద్ర వస్తుంది? పిల్లగానికి దగ్గు అయితే మీరేమన్నా తింటారా? తల్లి, మీ తల్లి అంటదంట, ఏమన్నా కొంచెం తినమ్మా అంటారు. అంటే మీరేమంటారు అప్పుడు? ఏమ్మా, నా పళ్ళు తాగుతాడు, నా పాలు తాగుతాడు పిల్లగాడు, వానికి మళ్ళా జ్వరం వస్తుంది అని అది తినకలేదు అమ్మ. అట్లా కష్టం, తల్లి కష్టము, గురువు కష్టము, చాలా కష్టము. ఇంకొక పాట పాడతాడు లాస్ట్కి. కొడుకు తీరిపోలేదు కదా, చక్కనకి తీరిపోయి ఉంటుంది కదా ఆయమ్మ. తీరిపోయినప్పుడు ఏడుచుకుంటా అంటాడు కొడుకు. ఏమంటాడు? ನಾಯಿ ಜನ್ಮ ಎತ್ತಿ ನಿನ್ನ ಮನೆಯ ಬಾಗಿಲು ಕಾಯಲೆ. అంటే ఎంత వెనకటి జన్మలో వచ్చి నీకు నీ ఇల్లు కాతనా అంటాడు. ನಾಯಿ ಜನ್ಮ ಎತ್ತಿ ನಿನ್ನ ಮನೆಯ ಬಾಗಿಲು ಕಾಯಲೆ, ಆಕಳಾಗಿ ಹುಟ್ಟಿ ಬಂದು ಹಾಲನ್ನೇ ಉಣಿಸಲೆ, ಮರವಾಗಿ ಬೆಳೆದು ನೆರಳಾಗಿ ನಿಲ್ಲಲೆ. ಹಾಗಾದ್ರೆ ನಿನ್ನ ಋಣ ತೀರ್ತದೆ ಅಂತ అడుగుతాడు. అలాగా ఇది మనలోన ఉన్నది మనసు, మనకి అందరికీ తెలిసి ఉన్నది, అందరికీ తెలుసుకుంటుంది. మనసు ఎట్లుంటది, ఏముంటది, ఏమి చెప్పనీకి రాదు. చెప్పనీకి రాదంటే లేదా ఉన్నది. ఆ మనసే కదా అన్ని కారణం, అన్నిటి కారణం మనిషేనా కాదా? మనసు అంటే దాని గురించి రాజయ్య తాత అన్నాడు. రాజయ్య మా గురువు రాసినాడు. ఏమంటారు? అంతఃకరణము సృష్టి స్థితి లయములకు కారణమగున్నది.
ఈ అంతఃకరణము యొక్క చతుష్టయము మనస్సు, బుద్ధి, చిత్తము, అహంకారము నాలుగు. దీని అంతఃకరణము యొక్క అధిష్టానము. అంతఃకరణము ఏమిటి నుండి పుట్టా? పుట్టా అంటే చెప్పనీకి రాదు, ఏమీ లేదు. మాకేం కనపడుతుందే? ఏ ముట్టనీకి వస్తుందే, పట్టనీకి వస్తుందే, చేయనీకి వస్తుందే, చెప్పనీకి వస్తుందే? ఇటు రాదు. మళ్ళీ ఎట్లా చెప్పాలా అని అంటాడు. అప్పుడు పిల్లగాడు వాడు అంటాడు, ఏమయ్యా దానికి ఏం చెప్పనీకి రాదు ఎట్లా అని అంటే, అరే అధిష్టాన చేతన బ్రహ్మము, అధిష్టానము చేతనేది బ్రహ్మమే ఈ ఎరుక. దాని గురించే ఎరుకనే అన్నిటికీ కారణమైనది. ఎరుకనే అన్నిటికీ కారణమైనది. ఎరుక లేకుంటే ఏం పని చేయనికే రాదు. వీడేం తిక్కరు పనికిరాని కొడుకు వాడు పోడు అక్కడ అంటారు. ఆ ఎరుకనే అన్నిటి అందరూ దాని గురించి అందరి లోపల ఎరుక ఉండదు. ఆ ఎరుకనే సత్యమైన మార్గం ఆడుతుంది, సొట్టపుట్ట మాట్లాడదు. దాని గురించే వేమని అంటాడు, ఇదే మాటనే వేమని అంటాడు. ఏమని అంటాడు? అంతఃకరణమునందు అపరాధము చేసి మంచివాని వలె మనుషుడు. ఇతరులు ఎరుగును ఈశ్వరుడు ఎరగడా? నీలోన ఉన్నవాడు ఈశ్వరుడు వాడు ఎరగడా? నీవు బయట ఎవరు చెప్పకలేవు, పెళ్ళాం ఎక్కువ పిల్లకి ఎవరు చెప్పకలేవు. నీలోన మనసు అంటది, ఏమంటది? నీలోన కరెక్ట్ ఉండదని. అలాగనే చెప్తున్నా. ఇంతటితో ఇప్పుడు ముగిస్తాను. ఏమండి మీరు బాగా తెలుసుకోండి, అంతఃకరణము ఎవరికి చెప్పనికి రాదు, అది సత్యమే మార్గం ఆడుతుంది. సొల్ల మాట మాట్లాడతాం. మీరు అందరిలోనూ తెలుసుకునండి. మీరు నేను తెలుసుకున్నాను, మా గురువు చెప్పినారు, నేను తెలుసుకున్నాను. ఉన్నది ఉన్నట్లే మాట్లాడుతుంది, లేనిది ఉన్నది అనట్లేదు, ఉన్నది లేదనట్లేదు. ఇది అందరూ తెలుసుకున్నదని మీకు అందరికీ చెప్తున్నానమ్మా. అమ్మగారు, అమ్మలంటే చాలా ఇది. స్వామి వివేకానంద గురువు రామకృష్ణ పరమహంస అంబాదేవిని పూజ చేస్తుంటాడు. అతను ఏమంటాడు? ప్రతి ప్రపంచంలో పుట్టిన ఆడిపిల్లలందరూ నాకు తల్లితో సమానం అంటాడు. నాకు తల్లితో సమానం అంటాడు. అతని తల్లితో సమానం అన్నప్పుడు నానేమన్నా ఆడిపిల్లల్ని మాకు అమ్మలో అన్నట్లు ఉండరని తెలుసుకున్నదా లేదా? ನಾನು ఇప్పటికైనా ఆ స్టేజ్ కాడికి ఎవరైనా వస్తే చా తాపి ఇది తాపి పంపిస్తాను. కూలోళ్ళు పోతుంటే కూలోళ్ళకి 10 మందికి తాపి పంపిస్తే వాళ్ళు హెల్ప్ చేస్తారు. అంతనే ఆ అమ్మ అంటే నాకు ఈ భావన ఎక్కువ. అంతే మీరు కూడా తెలుసుకున్నారాయా, తల్లి అంటే చాలా భావము ముఖ్యమంది అందరికి చెప్తున్నారాయా. నేను ఇంతటితో ఈ విషయం విరమిస్తున్నాను. జై బోలో సద్గురు మహారాజుకు జై.